లార్డ్. ఆది కాండము 27వ అధ్యాయము 4వ వచనాన్ని చూసుకుందాం. నేను చావక మునుపు నిన్ను నేను ఆశీర్వదించినట్లు నాకిష్టమైన రుచిగల భోజనములను సిద్ధపరిచి నేను తినుటకై నా యొద్దకు తెమ్మని చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అబ్రహాము కుమారుడు ఇస్సాకు చక్కటి భక్తి కలిగిన వ్యక్తి. వృద్ధాప్యంలో ఎందుకో మరి భక్తి నీరసిల్లినట్లుగా కనబడుతుంది, కొంచెము బలహీన పడ్డట్టుగా కనబడతా ఉంది. తనకు ఇద్దరు కుమారులు ఉన్నారు, ఏశావు, యాకోబు. తండ్రి పెద్ద కుమారుని ప్రేమించినాడు, తల్లి చిన్న కుమారుని ప్రేమించింది. వారు వారి యొక్క విధానాల్లోనే వెళ్తా ఉన్నారు తప్పితే కుటుంబాన్ని వాళ్ళు ఆలోచన చేయట్లేదు. ఇది ఎలా కట్టబడుతుంది అన్న ఆలోచన వాళ్లకు లేదు. అందరూ కలిసి దేవుని మార్గంలో వెళ్ళాలి, దైవ చిత్తం చేయాలన్న ఆలోచన తలంపు లేదు. కుటుంబము రెండుగా విడిపోయినట్లుగా కనబడతా ఉంది. ఇస్సాకు ఎవరికి చెప్పకుండానే కుటుంబంలో నిర్ణయాలు తీసుకుంటున్నాడు. ప్రార్థన పూర్వకంగా కూడా వెళ్ళడన్నట్లు కనబడట్లేదు. ఏశావు శరీర సంబంధి, అతను ఆత్మీయంగా జీవించట్లేదు. అయినా సరే అతనికి ఆశీర్వాదం ఇవ్వాలని ఇస్సాకు కోరుకుంటా ఉన్నాడు. దేవుని నిర్ణయం ఏందో అతను గ్రహించలేకపోతా ఉన్నాడు. అతను వేటాడి మాంసం తెస్తే ఆ మాంసాన్ని తిని నేను నిన్ను దీవిస్తాను అంటున్నాడు తప్పితే, నాయనా నువ్వు ఎందుకు ప్రార్థన చేసుకోవట్లేదు, నువ్వెందుకు శరీర సంబంధిగా జీవిస్తున్నావు, లోకస్తులను ఎందుకు వివాహం చేసుకున్నావు, మరి నీ వల్ల మాకెంతో ఇబ్బంది కలిగింది అన్న విషయాలన్నీ కూడా అతను పరిగణలోనికి తీసుకోవట్లేదు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు చాలా మంది తల్లిదండ్రులు శరీర సంబంధంగా ఆలోచన చేస్తా ఉన్నారు. ఇస్సాకు వృద్ధాప్యంలో తిండి తినాలి, మాంసం తినాలి అన్న ఆలోచనే ఉంది తప్పితే, నా కొడుకు ఎలా జీవిస్తున్నాడు, అన్యుల వివాహం చేసుకున్నాడు, నాకెంతో మన దుఃఖం కలగజేసినాడు అన్న విషయాలు కూడా ఏమీ పట్టించుకోవట్లేదు. అతను వేటాడి మాంసం తెస్తే తినాలని కోరుకుంటున్నాడు. ఆ తర్వాత అతన్ని దీవించాలని కూడా కోరుకుంటున్నాడు. ఆత్మీయంగా మనం జీవించాలి. తిండి పిచ్చి, నిద్ర పిచ్చి, సుఖపడాలనే పిచ్చి, ఇది దేవునికి విరోధమైంది, దేవుని కార్యాలకు అడ్డుగా ఉంటుంది. మనము చక్కటి ఆత్మీయత కలిగి ఉండాలి, ఎల్లప్పుడూ చురుకుగా ఉండాలి, చక్కటి ఆత్మీయ నిర్ణయాలు తీసుకోవాలి. ఇద్దరు పిల్లల్లో చిన్నవాడు కొద్దిగా ఆత్మీయంగా ఉన్నాడు, అతన్ని దీవించాలి. కానీ శరీర సంబంధం దీవించడానికి సిద్ధపడుతున్నాడు. హల్లెలూయా. మరి మీరు ఎలాంటి స్థితిలో ఉన్నారో గ్రహించి శరీర సంబంధమైన వ్యక్తులుగా కాకుండా ఆత్మ సంబంధమైన వ్యక్తులుగా జీవించుదుము గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా శరీర సంబంధమైన క్రియలను విడిచిపెట్టి ఆత్మానుసారంగా జీవించే కృపనివ్వమని, అభివృద్ధి పదంలో వారిని నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు నాకు ఫోన్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.